ఇంట్లో తింటా.
ఎవరు?
రాత్రి పొద్దున 4 పూటలు ఇంట్లో తెచ్చుకొని తింటా.
మీరు ఏమనుకున్నా నా మనసుకు తెలుసు నేను ఏందో. అరే అందరి కలిసి ఒకసారి ఎగబడితే నేను భయపడాలి ఇక?
పోరి.
తీస్తా, మా అమ్మ మంచి చేస్తుంది ఇంకా.
నేను తినను, తినక
బరాబర్ మాట్లాడతా, ఎవరు తప్పు చేసినా మాట్లాడతా.
ఇవాళ ఒక వీడియో చేద్దాం బాయ్ నరేష్, మంచిది. అంటే ఎట్లా అంటే జబర్దస్త్ లెక్క జబర్దస్త్ తీసుకొచ్చి చేయాలి.
అయితే నేను జబర్దస్త్.
లొల్లవుతుందా? లొల్లవుతుందా చూడవు.
ఒక మాట చెప్పి చేసుకోవాలా?
వీడు తిన్నాము అంటే నేను వచ్చిన.
ఏడికెళ్ళి తెచ్చుకొని తింటారు? మీరు ఏమైనా మీ ఇంట్లో తీసుకొచ్చి తింటారా ఏమన్నా?
వాడు రైస్ తెచ్చిందంట, ఎక్కువ ఉంది, సరే కొంచెం తిందామంటే తింటున్నాం.
నేను రైస్ గురించి మాట్లాడతలే, కూర ఎడికెళ్ళి వచ్చింది మీకు?
అరే నువ్వు వేసినావు కదా కూర.
మరి కూర మేమేమి ఇంట్లోకే తీసుకొచ్చిన, అందరి కోసం తీసుకురావాలి. నాకేం క్యాంటీన్ లేదు తీసుకురానీకే. అన్న కోసం తెచ్చినా కూడా కొంచెం తెచ్చిన.
ఏమైతుంది మరి అన్నకంటే నువ్వు ఎక్కువ తీసుకురావాలి, వీళ్ళు తింటారని తెలియదా?
ఏ ఇక్కడ 10 మంది ఉంటారు, అందరు పెట్టాలి ఏమన్నా నాకు
మరి ఇగో ఇట్లా పార్షాలిటీ చూపించద్దు, తెస్తే అందరు తేవాలి, లేకపోతే తేవద్దు.
ఏదో స్పెషల్ చేసాం, అన్న కొంచెం తింటడానికి తీసుకొని వచ్చిన వాళ్ళేమో చెప్పకుండా ఇప్పుడు అన్నకి కూడా తినేసినారు.
అన్నకు లేకుండా తినేసినంటే ఎవరికైనా ఆకలి అవుతుంది కదా.
రెండు ముక్కలు చేస్తే ఒక ముక్క మీరే తినేసిరు.
నేను నిన్ననే నేను జస్ట్ గ్రేవీ వేసుకున్నాను.
ఈమెకైతే అసలు ఏం చేయనట్టు ఇంట్లో వండుకొని చాట కాదా? వీడికి వచ్చి తింటున్నావు.
నేను తిననన్నా.
అన్న కోసం తెస్తే కొంచెం తీసి పెట్టాలా?
అయ్యో నేను తిననన్నా, తిననంటే వీడన్నా తా తిందాం నీకు ఇష్టం
అన్న లేదన్నా, కూర ఉందా నాకు?
ఏముంది చూసాను, ఒక ముక్కు ఉంది అంతే.
అరే కొనుక్కొద్దాం నన్ను కొనుక్కొచ్చి పెడతాం.
అరే
నేను కొనుక్కొచ్చేదైతే ఆయన బయట తెచ్చుకొని పైన తెచ్చుకొని తినకపోతున్నా. నేను ఏదో తింటాడని తెచ్చిన స్పెషల్ అని.
కాదు, స్పెషల్ అంటే నీ దగ్గర పాయింట్ ఒకటి నీకా?
అందరు పాయింట్లు కొట్టడానికి చేస్తారు.
నాకేమైనా కిరీటం పెడతారా? పాయింట్ పాయింట్ మొన్న నుంచి చూస్తున్నా పాయింట్ పాయింట్. బాబు నీకు కావాలంటే నాకు చెప్పు, నేను తీసుకొని వస్తా. నువ్వు చెప్పకుండా వచ్చి నేను తెచ్చింది తినేస్తే ఎట్లా?
మన అన్న చెప్పిండా నీకు? అన్న చెప్పిండా తెమ్మని?
అవును నరేష్.
నన్ను అన్ననే ఏమన్నాడు? నేను
అందరి కోసం తెచ్చిన రోజులు లేవా?
ఏంటిది?
అందరి కోసం తెచ్చిందా లేదా?
అరే నేను అన్న ఏమన్నాడు నన్ను? నేను అన్నకి చెప్పకుండా నేను ఏమైనా చేస్తాను నేను?
బాబు నువ్వు అన్న ఏమన్నాడు నాకు తెలుసు, నేను ఏమన్నా నిన్ను కూడా నేను ఏమంటలే, చెప్పేసుకోవచ్చు కదా.
నువ్వు ఎందుకు అంటున్నావు నన్ను? అంటున్నాను, నన్ను తింటున్నాను అంటున్నావు, కావాలంటే తీసుకో, నాకు వద్దు.
నేను అంత గలీజ్గా కాదు, చెప్పేసుకోవచ్చు కదా
నేను అదేదో పొద్దున్న నుంచి తినలేని చెప్పి తింటున్నా అంతే.
అబ్బా బాబు నేను ఎప్పుడు తీసుకురాలేదా?
ఓ, నాకు ఫ్రిడ్జ్ లో బిర్యానీ కూడా ఉంది నాకు.
చెప్తే తినదుంటదే బిర్యానీ మరి.
అదే Imran anna బిర్యానీ Imran anna పెట్టి ఇంకేసే కదా అయిపోయా.
చేసుకున్నా నేను.
ఏ, నీకేమైనా పిచ్చా?
అమ్మ తల్లి, ఇమ్రాన్కి బిర్యానీ తెచ్చి పెడతాంలే. jigru తెచ్చిందన్న మేము తిన్నామని చెప్తాం.
కాదు, నువ్వు కూరకెందుకు ఇంతగానో గలీజ్ చేస్తున్నావు అన్న?
కూర కోసం కాదు బాబు, చెప్పేసుకోవచ్చు కదా అంటున్నా నేను.
మరి మేము అట్లా నువ్వు ఇట్లా గలీజ్ చేస్తావు అనుకోలే.
ఏ నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
తీసా వీడియో తెలియాలా?
దేనికి తీస్తావు?
తెలియాలా?
మేము
ఏం తెలియాలా? నువ్వు నవ్వకు, అర్థమవుతుందా?
చాలా కోపం వస్తుంది సన్నీ, చెప్తున్నా నేను.
తెలియాలా నువ్వు?
తెలియదు, నువ్వు అన్ని మాట్లాడక
నువ్వు అన్ని పార్షాలిటీ లెక్కలు చేస్తున్నావు.
ఆ? ఇది
మొన్న నుంచి చూస్తున్నా పెడతాను. మొన్న కూడా ఇయ్యలేరా భయ్? అనిల్ గారిని అడిగితే పన్నీర్ అన్నకే ఉందని చెప్పింది.
చేసినామంటే పాపం బాధపడ్డారు అందరూ.
నీకు పెట్టలే?
నాకు కాదు.
నాకు కూడా సోమియా వేయలే మళ్ళా,
కూర వేయలేమంట.
అరే ఇగో హారిక, నాకు ముందు రోజు చెప్తారు, ఒక ఇద్దరు ముగ్గురికి తీసుకురమ్మంటే తీసుకొస్తాం, నలుగురు ఉన్నారంటే నలుగురు తీసుకొస్తాం.
Imran anna చెప్తాడా తెమ్మని?
నేను అడుగుతా ఫోన్ చేసి.
నువ్వు మమ్మల్ని కూడా అడిగేది ఉండే కదా అదేదో.
అవునరా, నువ్వు చెప్పాను మూడు గిన్నెలు ఎత్తుకోపోయినావు సేమియా.
ఇయ్యకపోతే ఎత్తుకోయినా.
సేమియా వదిలే, ఆడ అందరికి ఆకలి అవుతుందిరా.
ఆ.
ఇమ్రాన్ కూడా అవుతుంది, వదిలేసేయి.
ఆ.
ఇప్పుడు ఇమ్రాన్ ఇట్లా ఓ 10 మందికైనా పెట్టేటాడు చూస్తాడు. ఈమెం చేస్తుంది తెలుసా? రెండు గుడ్లు ఏం చేయాలి, ఒక్కొక్కరి కాడ పెట్టి వెళ్ళిపోయింది కథం.
నేను వెళ్ళిపోయినా?
అవు మళ్ళా.
చెప్పాలి చెప్పాలి, మాట్లాడేది.
చెప్పు, ఏమైందా?
ఆమె పూరి చేసింది, నేను గుడ్డు కూర చేసిన.
ఎవరైనా ఏంటి ఓరికి పెట్టిరా?
ఎట్లా చేస్తుంది అది? ఇమ్రాన్ అన్న ఏదో కావాలని ఫోన్ చేసి తెప్పించుకున్నట్టు చేస్తుంది ఈమె.
babbu, ఆ రోజు కూడా నువ్వు లేవు, గుడ్డు కూర చేసిన
నేను ఈ రోజు, అరే ఆ రోజు అట్లే, ఈ రోజు గురించి మాట్లాడుతున్నా నేను.
ఈ రోజు కూడా నేను ఏమన్నానా? నిన్ను చెప్పేసుకున్నా.
అరే అన్న ఏమన్నది? ఏమన్నది అరికక్క ఏమన్నది? ఎందుకు తింటారు?
చెప్పి తినాలా కదా,
చెప్పి తినాలా అంటే చెప్పాలి.
అదే నేను.